హాయ్, నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మన రెసిపీ పచ్చి కొబ్బరితో దొండకాయ ఫ్రై అండి. ఇదైతే సేమ్ రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలాగే మనం కూడా చేసుకోబోతున్నాము. అంతే టేస్టీగా వస్తుందండి. మనం చేసుకుందాము. దీనికోసం అయితే మనం దొండకాయలు అయితే తీసుకోవాలి. హాఫ్ కేజీ మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. తరువాత పచ్చి కొబ్బరికాయ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మంచిగా పౌడర్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసి దానిలో ఈ మిశ్రమాన్ని వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేయాలి. అంటే వాటర్ అంతా పోయి పొడి పొడిగా అయ్యేటట్టు చేసుకోవాలి. చేసుకుని మిశ్రమాన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక కడాయి తీసుకుని మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. దానిలో ముందుగా మనం కట్ చేసుకుని పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే సగం వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేస్తే ఆగవు కనుక మనం సగం వేసుకుని వేయించుకుందాము. ఇవి దొండకాయలు అయితే నేను 2 ముక్కలుగా కట్ చేసి పొడవుగా చేశాను. ఇవి మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి తొందరగా వేగటానికైతే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తరువాత ఈ వేగిన ఈ దొండకాయ ముక్కలను అయితే మనం తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకుని మిగిలిన దొండకాయ ముక్కలు కూడా ఉంటాయి కదా, అవి కూడా అయితే ఇదే ఆయిల్లో వేసి వేయించుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకున్న తరువాత మనం దీనిలోకి కొన్ని పల్లీలు కూడా అయితే నేను 2 గుప్పిళ్ళు అయితే తీసుకున్న పల్లీలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కూర. పల్లీలు కూడా అలాగే వేయించుకుందాం. వేయించుకున్న తరువాత మిగిలిన నూనెని వేరొక గిన్నెలోకి వంపేసుకుందాము. గిన్నెలోకి వంపుకుని మన ఈ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఉంచుకుని మిగిలిన ఆయిల్ని అయితే గిన్నెలోకి వంచేసుకుందాము. ఉంచుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ కర్రీకి ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. దీనిలో మనం తాలింపు దినుసులు తీసుకొని వేసుకోవాలి. ఈ తాలింపు దినుసుల్లో ఆవాలు, అలాగే జీలకర్ర, పచ్చెనగపప్పు. ఈ ఆవాలు చిటపటలాడేంత వరకు మనం వేయించుకోవాలి. లేదనుకోండి ఆవాలు ఏగకపోతే చేదు వస్తుంది. మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఇవైతే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. అలాగే పచ్చిమిర్చి కూడా అలాగే పొడవుగా కట్ చేసుకోవాలి. వీటిల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
బ్రౌన్ కలర్ వచ్చాక మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో కరివేపాకు వేసుకుంటే చిటపటలాడుతుంది కదా. చిటపటలాడిన తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకుని పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు అయితే తీసుకుని ఇందులో వేసుకోవాలి.
ప్రధానుడు చేయువాడు పట్టణద్వారముల సింహాసనమును స్థాపించెను. ప్రాణేశ్వర ప్రేమలత నేర్చుకొనుము.
దొండకాయ ముక్కలు అలాగే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు ఒక్కసారి మనం కలుపుకోవాలి.
ఆభ్యంతరములు 24 వర్ణించెను. ప్రత్యేకముగా గోదావరి.
ఎందుకంటే దొండకాయ ముక్కలు పల్లీలు ఆయిల్కు పట్టేలాగా ఒకసారి కలుపుకుని తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని అయితే వేసుకోవాలి. నేను అంతా అయితే వేయలేదు, ఎందుకంటే ఎక్కువ అవుతుంది అనిపించింది నాకు. మీరు చూసుకుని అయితే వేసుకుని ఒకసారి మళ్ళీ తిప్పుకోండి, మంచిగా ఆయిల్కి పట్టేలాగా తిప్పుకోండి. తరువాత ఈ ఫ్రైకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందు కొంచెం సాల్ట్ వేసాం కనుక చూసుకుని అయితే సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కనుక. తరువాత పసుపు వేసుకోవాలి. ఈ పసుపు అయితే కామన్, అన్నిట్లో అయితే మనం పసుపు వేసుకుంటాం అన్ని కర్రీస్లో అయితే. పసుపు వేసుకున్న తరువాత ధనియాల పౌడర్ వేసుకోవాలి. 1 స్పూను లేదా ఇంకొంచెమైనా వేసుకోవచ్చు, 1.5 స్పూను అలా అయితే వేసుకుని మళ్ళీ ఇదంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ కర్రీని అయితే మనం తిప్పుకోవాలన్నమాట. ఫ్రైని మంచిగా తిప్పుకుంటే ఇది అంతా ముక్కలకు పడుతుంది అన్నమాట. ముక్కలకు పట్టిన తర్వాత మనం ఈ మిశ్రమంలో అయితే ఫైనల్గా కారం అయితే యాడ్ చేసుకోవాలి. అందుకోసం మనం ముందే వేస్తే అడుగుని అంటుకుంటుంది కనుక ఒక 2-3 మినిట్స్కి మనం దింపుతాం అనేటప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టేలాగా కలుపుకుని దీన్ని అయితే ఒక 2-3 మినిట్స్ వరకు మనం మూత పెట్టేసి అలా వదిలేసామనుకోండి, కారం పచ్చివాసన పోతుంది. మంచిగా మనకు రెస్టారెంట్ స్టైల్లో దొండకాయ పచ్చి కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి.